గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది వైసీపీ ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్నది మనం క్లియర్ విశ్లేషణ చేద్దాం. వైసీపీ అధికారంలో 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారు వేరు, సీఎం అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరు. జనాలకి సీఎం అయిన తర్వాత అంతా తెలిసిపోయింది. అంతా తెలిసిపోవడం అంటే వాళ్ళ నాన్నగారు వేరు. వాళ్ళ నాన్నగారికి సోల్జర్స్ ఉండేవారు. అంటే ప్రతి 10 మందిలో ఒకడు సోల్జర్. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఏం చెప్తే చేయటం. అలాంటి బెల్లలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వదులుకున్నారు. దానికి కారణం నియంత పరిపాలన. ఈవెన్ పంచాయతీ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ ఎలక్షన్ కానీ జరిగినప్పుడు ఒక బలుపు, అంటే ఇటు ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నగ్గాలి, దానికి ఏమైనా చేయాలి, భయపెట్టి రాజకీయం చేస్తే 2024లో అదే జనం 11 సీట్లు ఇచ్చారు. అలాగని ఈయన వ్యవహార శైలి ఏమన్నా మారుతుందంటే సేమ్ అది ఉంటే తాడేపల్లి లేదా బెంగళూరు, జనాలు పట్టించుకోవట్లేదు. మేబీ ఈ పార్టీకి ఫ్యూచర్ ఉండదనే ఏమో మద్దాలి గిరి గారు కానీ, కిలారి రోశయ్య గారు కానీ, అలాగే ధర్మాన ప్రసాదరావు గారు. ధర్మాన ప్రసాదరావు గారు అంటే మోస్ట్ పాపులర్ లీడర్. ఆయన ఎన్నోసార్లు నుంచి ఎమ్మెల్యే పోటీ చేసి శ్రీకాకుళం నుంచి నగ్గుతున్నారు. అలాంటి వ్యక్తికి కూడా ఇవాళ చిరాకేసి బయటికి వెళ్ళిపోయాడు. అంటే వాళ్ళ అబ్బాయిని ప్రాసెస్ చేస్తున్నారు కాబట్టి ఇంక ఈయన తప్పుకున్నారు. అంటే ఈ పార్టీలో ఫ్యూచర్ లేదు అన్న విషయాన్ని పసిగట్టారు వీళ్ళందరూ. ఇప్పుడు విశాఖలో ఎలక్షన్ జరుగుతుంది, బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు. మేబీ అది కానీ ఓడిపోతే బొత్స సత్యనారాయణ గారు కూడా సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే ఫ్యూచర్ లేని పార్టీలో ఎన్నాళ్ళు ఉంటాం. వంశీ గారు కానీ మద్దాలి గిరి గారు కానీ చేయని తప్పు ఏంటంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హవా మామూలుగా లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు హవా. ఎక్కడ ఏ పేటలోకి వెళ్ళినా ఏ విలేజ్లోకి వెళ్ళినా అంటే ఇంక ఇది జీవితకాలం ఉంటుంది అన్న వేలో వేళ ఉన్నారు. కానీ అది జరగలేదు.
అది జరగకుండా ఇప్పుడు 2024లో వచ్చేటప్పటికి అది జరగకుండా అవి ఎప్పుడూ ఉండదు కదా. ఇప్పుడు బలుపు మనకి వాపు వచ్చిందంటే అది బలుపు వాపు అంటారు కదా, అట్లా ఆ వాపులో వచ్చింది అది. అప్పుడు పంచాయతీలు, ఎంపీటీసీలు భయపెట్టు, బెదిరించో ఇవన్నీ తీసుకున్నారు. అలాగే ఈవేళ వైజాగ్లో కూడా 612 ఎంపీటీసీలు ఉన్నాయంటే అది అలాంటివి ఉన్నాయి. మేబీ దాంట్లో వెళ్ళిపోయారంటే బొత్స సత్యనారాయణ గారు కూడా సైలెంట్ అయిపోతారు. ఈవెన్ ఈస్ట్ వెస్ట్లో అయితే పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఎక్కడ కూడా బయటికి రావట్లేదు, వచ్చి అనవసరం. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు, మినిస్టర్ గారు కూడా బీజేపీ వైపు చూస్తున్నారు అని అంటున్నారు. అక్కడ మరి ఏమవుతుందో చూడాలి. ఆయన బీజేపీలో ఉంటారా, వైఎస్ఆర్సీపీలో ఉంటారా తెలియదు. ఎందుకంటే ఆయన బీజేపీ వైపు వెళ్తున్నారు అన్నారు. అలాగే ఇంకో ఎమ్మెల్యే ఆయన కూడా సేమ్ సైలెంట్ అయిపోయారు. వాళ్ళ పార్టీ గురించి కానీ, పార్టీ కార్యక్రమాల గారి గురించి కానీ, మొన్న వైఎస్ఆర్ జయంతి ఆ టైంలో కూడా ఆయన రెస్పాండ్ అవ్వలేదంట. అలాంటివి కొన్ని ఉన్నాయి. ఈవెన్ దాడిశెట్టి రాజా గారు కానీ, పరువుల సుబ్బారావు గారు కానీ, maybe Kakinada rural MLA Kurasala Kannababu గారు కానీ, ఇలాగా వీళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఎలాగ పార్టీ రాలేదు కదా అని సైలెంట్. కానీ ఫ్యూచర్ ఉంటుందా లేదా అన్న డౌట్లో కూడా వీళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ఈ విధి విధానాలు అసెంబ్లీకి వెళ్ళట్లేదు ఈయన, ఈ అసెంబ్లీకి వెళ్ళి ఏమన్నా పోరాడు, ఓకే ఓడిపోయాం, అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి, పోరాడితే జనాలకి ఓకే మళ్ళీ మారారు అనుకోవచ్చు. కానీ ఈయన అసెంబ్లీకి వెళ్ళరు, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, తాడేపల్లి వస్తున్నారు, లేదా పులివెందుల వెళ్తున్నారు, ఏదో అప్పుడప్పుడు జనాలు కలుస్తున్నారు. ఇప్పుడన్నా తెలుసుకుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఏం కావాలో, ప్రజలు ఒక నియంత పరిపాలన వద్దు అనుకుంటున్నారు. అలాంటిటప్పుడు మీరు ఎంతో హుందాగా ప్రవర్తించి, అలా మెయిన్ తప్పు ఏంటంటే ఆయన ఇంట్లోంచి బయట రాకుండా పరిపాలన చేయడం, 3 రాజధానులు, next land titling act, next ఇలాగా బూతులు మంత్రులు, నెక్స్ట్ అభివృద్ధి చేయకపోవటం, అమరావతిని చంపేయడం, ప్రతి స్టేట్కి రాజధాని కావాలి, అది కూడా ఆయన చేయకపోవటం, ఇవన్నీ మెయిన్ ఓడించినాయి. ఎవరూ ఓడించలేదు. మెయిన్ ఏంటంటే జనాలకి ఏంటంటే మనకి రాజధాని అమరావతిలో పెట్టామంటే కర్నూలులోను వైజాగ్లోను మనకు సీట్లు ఎక్కువ వస్తాయి అనుకున్నాను. 3 సీట్లు ఈవెన్ కర్నూలు పోయింది, వైజాగ్ పోయింది, అమరావతి పోయింది. ఇలా తప్పుడు కారణాల వలన. ఎందుకంటే ఒక అమరావతిలో ఓన్లీ ఒక సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాలు ఉంటాయి. ఇవన్నీ ఒక ఊర్లో కొంతమంది ఎక్కువ మంది ఉంటారు క్యాస్ట్, కొంతమంది తక్కువ మంది ఉంటారు. పక్క ఊర్లో తక్కువ మంది ఉన్న క్యాస్ట్ ఎక్కువ మంది ఉంటారు. అలా అన్ని విధాలుగానే ఉంటారు. అలాంటిటప్పుడు మనం తీసుకునే నిర్ణయం చాలా హుందాగా ఉండాలి. అలా తీసుకోకుండా మూడు రాజధానులు తీసుకోవడం, నీ అమ్మ మొగుడు అంటాడు ఒక మంత్రి, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి మెయిన్ కారణం. అలాగని ఇప్పుడు ధర్మాన కృష్ణదాస్ గారు ఆయన సీనియర్ పొలిటీషియన్, ఎన్నోసార్లు మంత్రిగా చేశారు. ఆయన చాలా మంచి వ్యక్తి. అలాంటి ఆయన ఇప్పుడు పార్టీ నాకు వద్దు, నేను ఇంకా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నారు. అలాగే కిలారి రోశయ్య గారు, అలాగే మద్దాలి గిరి గారు, వాళ్ళ మద్దాలి గిరి గారు ఇప్పుడు బాధపడుతున్నారు, అరే మనం అనవసరం పార్టీ మన వంశీ గారు కూడా ఇంకా మ్యాక్సిమం ఇంకా రాజకీయాల్లో ఉండకపోవచ్చు ఆయన కూడా. అలాగే కొంతమంది రాజకీయంగా చాలా తప్పు చేశారు అన్న ఫీలింగ్లో మాత్రం వీళ్ళంతా ఉన్నారు. అలాగే నెక్స్ట్ రాయలసీమ వైఎస్ వివేకానంద హత్య, అది మనం దేవుడికి తెలుసు అంటే దేవుడికి తెలుసు, ఎవరు చేశారో దేవుడికి తెలుసు, జనాలకి కూడా తెలిసిపోయింది. ఏం చేయరు, ఓడించారు. అక్కడ ఓడించారు. అక్కడ ఏమైందంటే షర్మిల వస్తుందని టీడీపీ ఓటు కొంత షర్మిలకి వెళ్ళటం, ఇవన్నీ కూడా అక్కడ అవినాష్ రెడ్డి గారు నగ్గడానికి కారణమైంది. టీడీపీ ఓటు టీడీపీ పడి ఉంటే ఇవాళ అవినాష్ రెడ్డి గారు, అలాగే పుంగనూరు పెద్దిరెడ్డి గారు, నెక్స్ట్ మిథున్ రెడ్డి గారు రాజంపేట, ఈ మూడు కూడా పోను. ఈవెన్ టీడీపీ ఓటు టీడీపీ పడి ఉంటాయి. ఈ మిడిల్లో ఈ బీజేపీకి రావడం, మైనారిటీ ఓట్లన్నీ పోవడం, వీటి వల్లనే ఎక్కువ ఓటమి పాలయ్యారు. అలాగా కొన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి, జనాల్లో ఎప్పుడూ ఉండాలి. అలా అవుతేనే మళ్ళీ పార్టీ మనుగడ ఉంటుంది, లేకపోతే మనుగడ లేనట్టే.